వాయిస్ వాయిస్
యారు ఇస్తారు?
మేడం వాయిస్ ఇస్తాను.
అడుగు అడుగు అడుగు, డిఎస్పీ ఇస్తాను. డిఎస్పీ చెప్తారంటే చెప్పేది సార్. డిఎస్పీ చెప్తారని సార్ చెప్పేది. వెనక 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 రారేసి. ఏం చెప్పారు? ఇది అవసరం లేదు.
సిఐ గారు వస్తున్నారు.
అంతరిక్షంలో కానీ వదిలి.
వచ్చిందా మేడం? మేడం ఆమెనా? ఓకే ఓకే, ఆమెనా? ఆమె కాదు, సెకండ్ తీసుకున్నా. ఆమెనా? ఆమెనా?
వీడియో
లారీ సార్ పక్క చేశారు.
కష్టమే అతనికి.
నన్ను నేను షాట్ అమ్మాయికి ఏమైంది? తెచ్చా తెచ్చా ఉంది.
ఇద్దరు ఫెయిల్ అయ్యానా?
తెచ్చుకోనా ఇప్పుడే? ఒంగోలు డిఎస్పీ, ఒంగోలు టౌన్. యాటికిదే యా.
మామ.
అయ్యో, రెండు మాటలు చెప్పండి సార్.
రెండు మాట.
సిఆర్ ఇన్స్పెక్టర్ ఏంటమ్మా?
అన్న, ఒక్క నిమిషం ఉండు.
రెడీయా?
సార్.
నిడిగుంట అరుణ 3 రోజుల పోలీస్ కస్టడీ ఈరోజు ముగిసింది. ఈ లాస్ట్ 3 డేస్లో మా అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము ఆవిడని విచారించడం జరిగింది, మా ఇన్స్పెక్టర్ గారు.
సతీష్ సార్, కొద్దిగా తిప్పెడతావా దగ్గర?
దీంట్లో భాగంగా ఆ కేసుకు సంబంధించి అపార్ట్మెంట్లో ఆవిడ మురళి అనే కంప్లైంట్ దగ్గర నుంచి బెదిరించి ఆవిడ పేరుతోటి అగ్రిమెంట్ చేయించుకున్న దాని మీద కొన్ని వివరాలు అడిగాము. దానికి సంబంధించిన వివరాలు ఆవిడ చెప్పారు. దాంతోపాటు ఆవిడ గత నేపథ్యము, అలానే కుటుంబ నేపథ్యం, ఆర్థిక నేపథ్యం, అలానే వేరు వేరు వ్యక్తులతోటి పరిచయాలు, ఆ వివరాలన్నీ అడగడం జరిగింది. కొన్ని వివరాలు ఆవిడ చెప్పారు, కొన్ని దాటవేసే సమాధానాలు చెప్పారు, కొన్ని వాటిలో నాకు తెలియదు, నాకు సంబంధం లేదని చెప్పారు. తదుపరి ఆవిడ చెప్పిన ఆన్సర్స్ నుంచి మేము ఫర్దర్గా లీడ్ తీసుకుని విచారించాల్సి ఉంది. ఈరోజు కస్టడీ ముగిసింది కాబట్టి మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి రిమాండ్ నిమిత్తం హాజరుపరచడానికి పంపించాం.
టోటల్ ఎన్ని క్వశ్చన్ అడిగారు సార్?
సుమారు నిన్న ఒక 34 అడిగాము, ఈరోజు మొత్తం టోటల్
ఫోనా?
మొత్తం 90 క్వశ్చన్స్ ఈ 3 డేస్లో.
ఫర్దర్ మళ్ళీ ఎంక్వైరీ తీసుకుంటారా సార్?
అంటే మళ్ళీ ఫర్దర్ కస్టడీ అనేది మేము దీన్ని రివ్యూ చేసుకున్న తర్వాత, లీగల్ ఒపీనియన్ కనుక్కున్న తర్వాత ఎలా చేయాలనే దాన్ని బట్టి పోతాం.
సార్, ఇప్పుడు 2023లో తీసుకున్న కేసు తీసుకున్నారు. బిల్డర్ అంతకుముందు గతంలో 2023లో ఈ కేసు పెట్టారు కదా సార్, దాన్ని లీడ్ తీసుకున్నారా లేకపోతే మొన్న తీసుకున్నారా లేకపోతే కేసు?
2023లో కేసు ఏం లేదండి, ఇప్పుడే రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ బేస్ చేసుకుని వెళ్ళాం.
సార్, ఏమన్నా రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఏమన్నా మీ పోలీస్ ఆఫీసర్ల పేర్లు ఏమన్నా విచారణలు ఏమన్నా వెల్లడయ్యాయా సార్ ఏమన్నా?
అవి చెప్పకూడదండి, ఇన్వెస్టిగేషన్ జరగాలి. మా కేసుకు సంబంధించింది అయితే మాట్లాడగలను. ఎవరితో ఎవరెవరు పరిచయాలు ఉంటాయి కాబట్టి ఆ పరిచయాలన్నింటినీ ఈ కేసుకు సంబంధించింది కాదు కాబట్టి మాట్లాడకూడదు.
Thank you sir.
Thank you sir.
ఏంటంటే?
దేవుడు గడ్డం పెట్టారా?